Hi friends, welcome to mydreamsworld. Mayukha పంపిన మెసేజ్ చూసి ధ్రువ్ రానన్నావు కదే అనుకుంటూ అలాగే నెమ్మదిగా లేచి వెళ్తుంటే రేఖ ఎక్కడికి ధ్రువ్ అని అడిగింది. మమ్మీ వాటర్ తాగి వస్తా, నువ్వు పడుకో అంటూ లేచి వెళ్ళాడు. హుషారుగా టెర్రస్ మీదకి వెళ్ళిన ధ్రువ్కి మయూక ఎక్కడ కనిపించలేదు. వెంటనే ఫోన్ చేసి రే చెర్రీ ఎక్కడా అని అడిగాడు. నువ్వు వచ్చే వరకు అక్కడే ఉంటానా ఏంటి? నేను ఆల్రెడీ కిందకి వచ్చాను. వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి అమ్మకి నాన్నకి మధ్యలో బజ్జోని కబుర్లు చెప్తూ నిద్రపో, మీ మమ్మీ చేత జో కొట్టించుకుంటూ బజ్జో అంటూ ఫోన్ పెట్టేసింది. ధ్రువ్ మళ్ళీ కాల్ చేశాడు. కట్ చేసింది. అమ్మ నా చెర్రీ, రెండు రోజులకి ఎంత ముదిరావే అనుకుంటూ ఫాస్ట్గా కిందకి వెళ్ళి భార్గవి ఇంటి బెల్ కొట్టాడు. మయూక మెలకువతోనే ఉండటంతో తనకు అర్థమైంది వచ్చింది ధ్రువ్నేనని. అమ్మో మేడం ఏమనుకుంటారో అనుకుంటూ లేచి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. ధ్రువ్ ఏం మాట్లాడకుండా తన చేయి పట్టుకుని బయటకు లాగి డోర్ వేశాడు. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ రివెంజ్ గేమ్ అని అడిగాడు తనని గోడకు లాక్ చేసి. గేమ్ ఏంటి అంటూ తనని తోసింది. ఏంటో పైకి పోయి చూద్దాం పదా అంటూ లాక్కెళ్తుంటే సారీ సారీ సైక్, ఇంకెప్పుడు అలా చేయను అంటూ రిక్వెస్ట్ చేసింది. ఎలా చేయవు అంటూ లిప్స్ అందుకున్నాడు ధ్రువ్. మయూక తనని తోస్తుంటే ఇంకా టైట్గా జ్యూస్ తాగేశాడు. రెండు నిమిషాల తర్వాత వదిలి మనం రేపే వెళ్దాం చెర్రీ అన్నాడు తన కళ్ళలోకి చూస్తూ. మయూక తన లిప్స్ని అబ్బా అంటూ రబ్ చేసుకుంటుంటే నొప్పిగా ఉందా, సారీరా అంటూ ముద్దు పెట్టాడు. నువ్వు ముందు వెళ్ళు, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం అంటూ తనని తోస్తుంటే కాసేపు అలా బయటకు వెళ్దాం పదా అన్నాడు. నీకెంతసేపు మన గురించి ఆలోచించడమే కానీ మీ బుజ్జి మామ గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా అని అడిగింది సీరియస్గా. ఓయ్ ఏంటి చెర్రీ అలా అనేసావు? మామ్స్తో పాటు మన పెళ్ళి జరుగుతుంది. ముందు మామ్స్కి బాబు పుడతాడు, ఆ తర్వాత మనం ఓ పాపని కని పెద్దయ్యాక వాళ్ళ ఇద్దరికీ సెట్ చేద్దాం, ఏమంటావు అంటూ అడిగాడు స్టెప్స్ మీద కూర్చుని. నీ స్పీడ్ చూస్తుంటే మనమే ముందు అంటూ సిగ్గుపడుతూ పక్కన కూర్చుంది. అలా అయినా నాకు ఓకే అంటూ కన్ను కొట్టాడు. నీకు ఓకే కానిది ఏది కానీ నేను మేడంని ఆల్రెడీ ఒప్పించాను, ఇంకా నువ్వే మీ మామని ఒప్పించు, వాళ్ళిద్దరూ డేట్కి వెళ్ళాలి అన్నది. అప్పుడు కానీ థర్డ్ వరల్డ్ వార్ రాదు, వాళ్ళ ఇద్దరిని వదిలేస్తే ఫైట్ చేసుకోవడం తప్ప ఏమీ ఉండదు అన్నాడు. ముందు నువ్వు ఆయనతో మాట్లాడు, లేదంటే ఇంకేదైనా ఆలోచిద్దాం. ఓకే రేపే మాట్లాడతాను, అంతకంటే ముందు నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అన్నాడు సీరియస్గా. ఏంటో అంత సీరియస్ విషయం అంటూ భుజంపై చేయి వేసింది. నువ్వు ప్యానిక్ అవ్వనంటే చెప్తాను అంటూ తన చేయి పట్టుకున్నాడు. అవ్వను చెప్పు.
సుజిత్ గాడు మాల్దీవ్స్లో నన్ను చంపడానికి యాక్సిడెంట్ చేయించాడు అన్నాడు సీరియస్గా. అది విని మయూక వాట్ సుజిత్నా అంటూ కోపంగా పైకి లేస్తుంటే ఎక్కడికి లేచావు కూర్చో అంటూ తనని లాగి వాడికి మామూలు కోటింగ్ సరిపోదు, స్పెషల్గా ఇవ్వాలి అన్నాడు. మయూక ఏడ్చేస్తూ ధ్రువ్ని హగ్ చేసుకుంది. ఇంకో నిమిషం కూడా నిన్ను వదిలి ఉండటం నా వల్ల కాదు, అంతలా నన్ను మార్చేశావు. ఈ రెండు రోజులు నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకున్నానో, నాలో నేనే ఎలా ఏడ్చానో నాకే తెలుసు అంటుంటే ధ్రువ్ తన తల ఎత్తి కళ్ళు తుడిచి, నాకు తెలుసు, నేను నీకోసమే చాలా కష్టపడి ఆ లోయలో నుండి బయటకు వచ్చాను అంటూ తనని హత్తుకున్నాడు. మన విషయం నాన్న వాళ్ళకి చెప్పేశాను అంటూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. ఓహో అంటూ తల ఊపి ఒక్క క్షణం తర్వాత తన తల పట్టుకుని దేని గురించి అని అడిగాడు కంగారుగా. మయూక తాళి చూపించి దేని గురించి అంటూ నవ్వింది. చెప్పేశావా? అంకుల్ ఆంటీ నా గురించి ఏమనుకుంటారో అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. వాళ్ళు నీ గురించి ఏమనుకుంటారో అని కాదు, మీ మమ్మీకి మా ఫ్యామిలీ అంటేనే పడదు. ఈ పెళ్లి చేసింది కూడా మా నాన్నే అంటుంది. అప్పుడు ఆయన ఎంత ఫీల్ అవుతారు, అందుకే చెప్పాను అన్నది. అలా అనదులే, నేను చూసుకుంటా అన్నాడు. అనదులే కాదు అంటుంది, మళ్ళీ గొడవలు, అందుకే చెప్పాను అన్నది సీరియస్గా. కానీ అంత తొందర ఎందుకు నీకు, డాడ్ నేను చెప్పేవాళ్ళం కదా అంటూ పైకి లేచాడు. తొందర నా అది అంటూ తను పైకి లేచి అది కట్టే ముందు ఆలోచించుకోవాలి అన్నది పొరపాటున నోరు జారి. అంతే ధ్రువ్ తన చేయి పట్టుకుని ఏమన్నావు అన్నాడు కోపంగా. అది కాదు నా ఉద్దేశం అంటుంటే నాది తొందర అంతేగా, సరే ఆత్రం నా కొడుకుని కదా, నాకు ఇలాగే జరగాలి, వెళ్ళు వెళ్ళి పడుకో అంటూ తనని తీసుకెళ్ళి లోపల దించి డోర్ లాగి వెళ్ళిపోయాడు. ఛ, అనవసరంగా నోరు జారాను అనుకుంటూ లోపలికి వెళ్ళింది మయూక. బుజ్జిమామ రూమ్ డోర్ నెమ్మదిగా తీసి లోపలికి వెళ్ళాడు ధ్రువ్. ఒకవైపు బుజ్జి, మరోవైపు చిన్న నిద్రపోతుంటే చిన్నాని అమాంతం పైకి లేపి భుజాన వేసుకుని హాల్లోకి తీసుకెళ్లాడు. బుజ్జికి మెలకువ వచ్చింది. వాట్స్ హ్యాపెనింగ్ అనుకుంటూ లేచాడు. ధ్రువ్ చిన్నాని సోఫాలో పడేసి తన మీద ఎక్కి చొక్కా పట్టుకుని ఏంట్రా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఆ సీరియస్ లుక్స్ ఏంట్రా అని అడిగాడు. నీతో కట్టిఫ్ బావా అంటూ మొహం తిప్పాడు చిన్న. ఎందుకు అంటూ కడుపులో గుద్దాడు ధ్రువ్. అబ్బా లే బావా, బరువుగా ఉన్నావు అంటూ తోస్తుంటే అది చూసి బుజ్జి పరిగెత్తుకుంటూ వచ్చి ధ్రువ్ని లాగి వాట్ చేస్తున్నారు you people అంటూ సీరియస్గా చూశాడు. చిన్న షై ఫీల్ అవుతూ మా చెల్లిని టెర్రస్ మీదకి పిలిచాడు, తను రాకపోయేసరికి ఆ ఫ్రస్ట్రేషన్ నా మీద తీర్చుకుంటున్నాడు అనగానే అల్లుడు you go and sleep, small boy you come with me అంటూ లోపలికి తీసుకెళ్ళాడు.
మరుసటి రోజు ఉదయం సుజిత్కి మార్నింగ్ మెలకు వచ్చి చూసేసరికి ఎదురుగా రాడ్ పట్టుకుని ధ్రువ్ చైర్లో కూర్చుని తననే చూస్తున్నాడు. అంతే, దెబ్బకి తడుచుకుని లేచి కూర్చున్నాడు. ఏరా, నన్ను చంపడానికి మాల్దీవ్స్ దాకా ఎందుకు? ఇప్పుడు నీ ఎదురుగానే ఉన్నాను, చంపు అంటూ రాడ్ విసిరేశాడు తన దగ్గరకు. సుజిత్ టెన్షన్గా చూస్తుంటే టెన్షన్ ఎందుకు, చంపు అంటూ చైర్లో నుండి లేచి నిల్చున్నాడు. సుజిత్ రాడ్ వైపు చూస్తుంటే దాన్ని చేత్తో పట్టుకునే ధైర్యం కూడా లేదు. మళ్ళీ నా కోసం యాభై లక్షలు ఖర్చు పెట్టి మరీ ప్లాన్ అంటూ రాడ్ తీసుకుని ఒక చేత్తో సుజిత్ని కిందకి లాగి బరబరా ఈడ్చుకొచ్చి శేఖర్ రూమ్ తలుపు కొట్టాడు. శేఖర్ డోర్ ఓపెన్ చేసి ధ్రువ్ని చూసి షాక్. తన చేతిలో ఉన్న సుజిత్ని చూసి ఇంకా షాక్. ఆయన ఎదురుగానే సుజిత్ కాళ్ళ మీద రాడ్ పెట్టి ఒక్కటి పీకాడు. సుజిత్ అమ్మా అంటూ పెద్దగా అరిచేసరికి కింద కిచెన్లో నుండి రేవతి పరిగెత్తుకుంటూ వచ్చింది. నొప్పి పుట్టిందా? ఈ వాల్ట్కి ఈ కాలు చాలు, రేపు ఇంకో కాలు అంటూ వెళ్తుంటే ఆగు, అసలు మా అబ్బాయిని ఎందుకు కొట్టావు అని అడిగింది రేవతి కోపంగా. ఆ విషయం అక్కడ అడగండి అంటూ వెళ్ళిపోయాడు. సుజిత్ పైకి లేవలేకపోతుంటే ఏమైందండి అంటూ శేఖర్ని నిలదీసింది రేవతి. బట్ తను మర్డర్ వరకు వెళ్ళాడంటే రేవతి ఊరుకోదు. అందుకే మాట మార్చేస్తూ ముందు వాడిని లేపుదాం పదా అంటూ తీసుకెళ్లాడు. మార్నింగ్ లేచి ధ్రువ్ కోసం ఇల్లంతా వెతికింది రేఖ. ధ్రువ్కి సారీ చెప్పడానికి పొద్దున్నే వచ్చేసింది మయూక. తను మొత్తం వెతుకుతుంటే ఏంటి పొద్దున్నే వచ్చావు అని అడిగింది సీరియస్గా. మయూక సమాధానం చెప్పకుండా ధ్రువ్ ఎక్కడ కనపడకపోయేసరికి బయటకు వెళ్తుంటే తనే ఎదురొచ్చాడు. సారీ అంటూ నవ్వింది. బట్ సైక్ నవ్వకుండా అసలు తనని పట్టించుకోకుండా సోఫాలో కూర్చుని మమ్మీ కాఫీ అన్నాడు. నేనిస్తాను అంటూ మయూక వెళ్ళబోతుంటే అడిగింది నన్ను అంటూ తనని ఆపి కిచెన్లోకి వెళ్ళింది రేఖ. మయూక ధ్రువ్ దగ్గరకు వచ్చి నేనివ్వద్దు అంతేగా అంటూ సీరియస్గా చూసింది. వద్దు అన్నాడు మొహం తిప్పుకుని. సరే ఇంకోసారి చెర్రీ కర్రీ అంటూ రా చెప్తా నీ సంగతి అంటూ వెళ్ళిపోయింది. బుజ్జి లేచి వచ్చి పక్కన కూర్చుని గుడ్ మార్నింగ్ అల్లుడు అంటూ నవ్వాడు. మామ్స్, కమింగ్ సండే నువ్వు భార్గవి మేడంతో కలిసి బయటకు వెళ్ళాలి అని చెప్పాడు. What what I that డెవిల్తో outing అంటూ కోపంగా చూశాడు బుజ్జి. అవును మామ్స్, నువ్వే వెళ్ళాలి, తప్పదు. ఒకసారి మాట్లాడు, కుదిరితే పోట్లాడు, ఇంకా వినకపోతే అంటూ చెవిలో ఏదో చెప్పాడు. అది విని బుజ్జిమామ షాక్ అయ్యి you so many అయినా టెల్, I వెళ్ళనంతే వెళ్ళను అంటూ లేచి లోపలికి వెళ్ళాడు. ధ్రువ్ తన వెనకే వచ్చి చూడు మామ్స్, నీ లైఫ్లో ప్రేమకి చోటు లేదని నేను ఎవరినీ లవ్ చేయలేదు, కానీ అనుకోకుండా మయూక నా లైఫ్లోకి వచ్చింది అంటుంటే స్టాప్ అక్కడ, peacock girl not came, you went in తన్ లైఫ్ అంటూ టవల్ తీసుకున్నాడు. పోనీ అలాగే అనుకో, నేను ప్రపోజ్ చేయకూడదు అనుకుంటూ చేసేశాను, పెళ్ళి అయినా నీది అయ్యాకే అనుకున్నాను అంటూ ఎటో చూస్తూ అది కుదరలేదనుకో అంటూ క్రాఫ్ సరిచేసుకుంటూ విజిల్ వేశాడు.
అయితే వాట్ అంటావు? ఫస్ట్ నైట్ చేసుకోవాలి, సో you marriage చేసుకో అంటావా అంటూ ఎగాదిగా చూశాడు. కాఫీ తీసుకుని అక్కడికి వచ్చిన రేఖ బయట ఆగి మరీ వీళ్ళ మాటలు వింటోంది. అది కాదు మామ్స్, నేను చెప్పేది విను, ఒకసారి అత్తతో మాట్లాడు, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ క్లియర్ చేసుకోండి. ఇందాక నేను చెప్పినట్లు ఒక కిస్ ఇచ్చేయి, ఇక చూడు నువ్వు నువ్వుగా ఉండవు, మైండ్ ఫ్రెష్ అవుతుంది, ఆలోచనలు చాలా ఫ్రెష్గా వస్తాయి అంటూ ఎగిరి బెడ్డెక్కాడు. అది విని రేఖాకి ఒళ్ళు మండింది. ఆ రాక్షసి నా కొడుకునే కాకుండా వీడి ద్వారా నా తమ్ముడిని కూడా మార్చడానికి ప్లాన్ చేసిందా? అందుకేనా పెళ్లి చేశానని పందెం కట్టింది? ఇది మామూలు పిల్ల కాదు, చెప్తా మీ సంగతి అనుకుంటూ ధ్రువ్ అని పిలుస్తూ లోపలికి వెళ్ళింది. అంతే బుజ్జి మటాష్ లయన్ సిస్టర్ లిజెండ్ అనుకుంటా అని భయపడుతూ బాత్రూంలోకి దూరాడు. ట్విన్స్ ఇద్దరు కాలేజీకి వెళ్ళారు. ధ్రువ్ బుజ్జి ఆఫీస్కి వెళ్ళిన తరువాత రేఖ శ్రీధర్తో ఈ విషయం మీ ఫ్రెండ్కి తెలుసా అని అడిగింది. ఏ విషయం అంటూ టీవీ ఆన్ చేశాడు. అదే మీ సుపుత్రుడు చేసిన నిర్వాకం అంటూ పక్కన చేరింది. హో మాల్దీవ్ సంగతేనా, దాని గురించి టీవీలో చూడమని చెప్పాడు అంటూ నవ్వాడు. అబ్బా అది కాదు శ్రీ, ఆ మయూకాని పెళ్లి చేసుకున్న విషయం అన్నది సీరియస్గా. హో అదా, తెలీదు అనుకుంటా, తెలిస్తే ఈ పాటికి నన్ను వేసుకునేవాడు అంటూ ఛానల్ మారుస్తుంటే, అవును మీకెలా తెలుసు అని అడిగింది ఇంకా కోపంగా. అయిపోయా అనుకుంటూ టీవీ వైపు చూసి అదిగో చూడు అన్నాడు. టీవీ స్క్రీన్పై ధ్రువ్తో పాటు ఆ తప్పిపోయిన అమ్మాయి సనా, తన లవర్ ఇంకా బాయ్ ఫ్రెండ్ ముగ్గురు ప్రత్యక్షమయ్యేసరికి వీళ్ళెవరు అని అడిగింది. ఏమో చూడు అన్నాడు. యాంకర్ పాప చెప్తోంది, Dhruv tours and travels establish చేసిన వన్ అండ్ హాఫ్ ఇయర్స్లోనే ఇండియాలో టాప్ టెన్ లిస్ట్లో జస్ట్ మిస్ అయ్యి లెవెన్త్ ప్లేస్లో ఆగిపోయింది. సహజంగా టూర్స్కి వెళ్ళిన వాళ్ళు తప్పిపోతే మాకేం పని, మీరే చూసుకోండి అంటూ చేతులు దులుపుకుంటాయి కొన్ని టూరిస్ట్ కంపెనీలు. కానీ మిస్టర్ ధ్రువ్ అలా వదిలేయకుండా ఎంతో బాధ్యత తీసుకుని తన టూరిస్ట్ కంపెనీ నుంచి వెళ్ళిన ఈ అమ్మాయిని అంటూ సనాని చూపిస్తూ మిస్ అయ్యిందని తెలిసి అక్కడికి వెళ్ళి మరీ వెతికి తీసుకొచ్చారు. అసలు ఏం జరిగిందో ఆయన మాటల్లో విందాం అంటూ ధ్రువ్ వైపు చూసి, చెప్పండి సార్ అసలు ఏం జరిగింది అని అడిగింది. వాచ్ పెట్టుకుంటూ స్టెప్స్ దిగుతున్న విక్కీ కింద టీవీ చూసి షాక్ అయ్యాడు. వెంటనే సుజిత్కి కాల్ చేశాడు. జస్ట్ అప్పుడే డాక్టర్ వచ్చి కట్టు కట్టి వెళ్ళాడు. రేవతి తండ్రి కొడుకులు ఇద్దరిని షంటుతోంది ఫుల్గా. మీరేం చేయకపోతే ధ్రువ్ ఎందుకు కొట్టాడు, అది కాలు విరిగేటట్లు అంటూ. కరెక్ట్గా అప్పుడే పని మనిషి పరుగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు సుజిత్ బాబుని కొట్టిన ఆ అబ్బాయి టీవీలో మాట్లాడుతున్నాడు అని చెప్పింది. రేవతి నిమిషం ఆలస్యం చేయకుండా సుజిత్ రూమ్లో టీవీ ఆన్ చేసి ఏ ఛానల్ అని అడిగింది. ధ్రువ్ మాట్లాడుతూ, ఈ అమ్మాయి తను ప్రేమించిన ఆ అబ్బాయితో ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలేదని ఆ అబ్బాయి ఫ్రెండ్ విక్కీ ఇచ్చిన ఐడియాతో అక్కడ మిస్ అయినట్లు నమ్మించి సీక్రెట్గా పెళ్లి చేసుకోవాలని చూసింది.
ఇతను అంటూ రాజీవ్ని చూపించి, ఆ అమ్మాయి తమ్ముడు నాతో పాటు అక్కడికి వచ్చాడు. ఈ అమ్మాయిని వెతికే ప్రాసెస్లో నా బైక్కి యాక్సిడెంట్ అయ్యి లోయలో పడ్డాను. ఇతను తక్కువ దెబ్బలతో తప్పించుకున్నాడు. నేను ఎలాగో బయటకు వచ్చి అక్కడికి నా కోసం వచ్చిన నా ఫ్రెండ్ హెల్ప్తో ఈ అమ్మాయిని కనిపెట్టి ఇద్దరికి ఫుల్ క్లాస్ పీకి ఇండియా తీసుకొచ్చాను. అది జరిగింది అన్నాడు. అసలు ఆ అమ్మాయి మిస్ అయితే తన లవర్తో వెళ్ళి ఉంటుందన్న అనుమానం మీకెందుకు వచ్చింది అని అడిగింది ఆశ్చర్యంగా యాంకర్ పాప. ధ్రువ్ నవ్వుతూ, అది నాకు రాలేదు, నా వైఫ్ మయూకాకి వచ్చింది. తనే నేను ఈ అమ్మాయి కనపడక టెన్షన్లో ఉంటే ఇలా జరగడానికి ఛాన్స్ ఉంది అనేసరికి ఇటు రేవతి అండ్ కో అటు విక్కీ షాక్ అయ్యారు. ఇంకా రేఖ అంటే సంగతి సరే సరి, మయూకాని అంత పబ్లిక్గా నా వైఫ్ అని చెప్పేసరికి టీవీ ఆఫ్ చేసి కోపంగా వెళ్ళిపోయింది. శ్రీధర్ అంకుల్ లోపల లోపల నవ్వుకున్నారు. ధ్రువ్ చెప్పింది అక్కడ నిర్మల టీవీలో చూసి రఘుకి ఫోన్ చేసి చెప్పింది. కానీ ఎలా తీసుకోవాలో రఘుకి అర్థం కాలేదు. వెంటనే శ్రీధర్కి కాల్ చేశాడు. రఘు నుంచి ఫోన్ చూసి శ్రీ అంకుల్ వామ్మో వీడు చూసి ఉంటాడు అందుకే కాల్ చేస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్ చేయకుండా అలాగే కూర్చున్నాడు. ఇక్కడ కాలేజీలో క్లాస్ జరుగుతుంటే మధ్యలో ప్రిన్సిపల్ గారు రావడంతో అందరూ లేచి నిల్చున్నారు. ఆయన మయూకాకి బుకే ఇస్తూ కంగ్రాట్స్ మిస్సెస్ మయూకా అంటూ నవ్వుతూ విషెస్ చెప్పారు. అందరూ ఆశ్చర్యంగా మయూక వైపు చూస్తుంటే, నీ హస్బెండ్ ధ్రువ్ ఇప్పుడే టీవీలో చెప్పాడు మీ పెళ్లి సంగతి అంటూ తల నిమిరి వెళ్ళిపోయాడు. నాకు చెప్పకుండా టీవీలో చెప్తావా బావా, అయిపోయావు పో అనుకున్నాడు చిన్న కసిగా. ఇంకా అందరూ కంగ్రాట్స్ చెప్తుంటే మయూక లేని నవ్వుని బలవంతంగా తెచ్చుకుని thank you అని చెప్పింది. చెప్పేశావా, అయిపోయావు నా చేతిలో అనుకుంది ఇంకా కసిగా. ఆ రోజు ఈవినింగ్ కాలేజీ నుండి బయటకు వచ్చేసరికి ధ్రువ్ కారుకి ఆనుకుని వీళ్ళ కోసమే వెయిట్ చేస్తూ కనిపించాడు. ట్విన్స్ ఇద్దరు ఒకరికొకరు చూసుకుని ఏదో సైగ చేసుకుని తన దగ్గరకు వెళ్ళారు. ఏంట్రా బామర్ది, అందరికీ చెప్పి నీకు చెప్పలేదని ఏడుస్తున్నావా అంటూ వెటకారంగా నవ్వాడు ధ్రువ్. నేనెందుకు ఏడుస్తాను బావగారు, చాలా సంతోషంగా ఉన్నాను అంటూ బండి దిగి కారెక్కాడు చిన్న. మయూక ధ్రువ్ని ఎగాదిగా చూసి బండి మీద వెళ్తుంటే, రే ఇది టూ మచ్, నువ్వు బండి మీద వెళ్ళి తనని నాతో పంపించు అంటూ తనని రిక్వెస్ట్ చేశాడు ధ్రువ్. చా నిజంగా సంవత్సరం క్రితం వరకు నువ్వు రా కారెక్కు దాని పోనీ అనేవాడివి, మరిప్పుడు ఎందుకు ఇలా ప్లేట్ ఫిరాయించావు అని అడిగాడు ఆశ్చర్యంగా. ధ్రువ్ కారెక్కి, అర్థమైందిరా, నీకు చెప్పలేదని రివెంజ్ తీర్చుకుంటున్నావు కదూ, స్మైలీ విషయంలో నా హెల్ప్ అవసరం లేదుగా, అయితే భార్గవి మేడంతో డీల్ నువ్వే చేసుకోవాలి అంటూ కారు స్టార్ట్ చేసి మయూకాని ఫాలో అయ్యాడు. ఏం అవసరం లేదు, ఇప్పుడు ఆ భార్గవికి స్మైలీకి మా చెల్లి ఎంత చెప్తే అంత, సో తాను చూసుకుంటుంది, నువ్వు కంగారు పడకు అన్నాడు నవ్వుతూ. బాగా ముదిరావురా నువ్వు కూడా అంటూ నెత్తిన ఒక్కటి పీకాడు ధ్రువ్. అవునవును, ముదరడం గురించి నువ్వే చెప్పాలి, సీక్రెట్గా తాళి కట్టిన వాడివి అంటూ అంటించాడు.
రేయ్, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని రా అంటూ ఆశ్చర్యంగా చూశాడు ధ్రువ్. నిజంగా? అది ఎప్పటి నుంచో అంటూ భుజాలు ఎగిరేశాడు స్మాల్ బాయ్. టైం బ్యాడ్ కాకపోతే నేను ఏది చేస్తే అదే కరెక్ట్ అని నువ్వు కూడా నన్ను తప్పుగా అనుకుంటున్నావా చిన్నా అంటూ ధ్రువ్ కాస్త ఎమోషనల్గా అడుగుతుంటే తన కన్నింగ్ ఐడియా తెలియని చిన్న, అయ్యో ధ్రువ్ అలా కాదు, నువ్వు కారణం లేకుండా ఏది చేయవని తెలుసు, కానీ నాతో ఒక్క మాట కూడా అనలేదనే కొంచెం బాధ అంతే అన్నాడు. ధ్రువ్ తనని ఒక చేత్తో దగ్గరకు లాక్కుని, నీకన్నా ఎవర్రా ఎక్కువ? మయూక దూరం అవ్వడం అంటే మధ్యలో అటు చెప్పలేక ఇటు చెప్పలేక నువ్వు నలిగిపోతావు, మన ఫ్యామిలీస్ మళ్ళీ దూరం అవుతాయి, అందుకే ధైర్యం చేసి కట్టేశాను. అయినా ధ్రువ్ గాడిని నువ్వే అర్థం చేసుకోలేకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు అంటూ ఇంకొంచెం ఎమోషనల్ డోస్ పెంచాడు. అంతే చిన్న బావా, కారు చెల్లి బండికి అడ్డంగా ఆపు చెప్తా అన్నాడు సీరియస్గా. ధ్రువ్ నవ్వుకుంటూ, లేకపోతే నాతో పెట్టుకుంటారా ట్విన్స్ అనుకున్నాడు. కారు అడ్డంగా ఆగగానే చిన్న కారు దిగి మయూక బండి ఆపి నువ్వెక్కు అన్నాడు. అంటూ తల అడ్డంగా ఊపింది మయు. అబ్బా వెళ్ళు అంటూ తన చేయి పట్టుకుని కారు ఎక్కించి, సరే బావా నేను ఇప్పుడే వెళ్ళనులే, మీరు అలా అలా తిరిగేసి రండి అంటూ బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. మయూక ధ్రువ్ వైపు చూడకుండా మొహం తిప్పుకుంది. ధ్రువ్ కూడా సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు. నాకు తొందరని రాత్రి తిట్టి నువ్వెందుకు టీవీలో చెప్పావు అంటూ మొదలుపెట్టింది మయూక. ధ్రువ్ ఏం మాట్లాడలేదు. నిన్నే అడిగేది అంటూ భుజంపై చరిచింది గట్టిగా. అయినా నోరు మెదపలేదు. సారీ చెప్పాగా అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టింది. ధ్రువ్ బుగ్గ తుడుచుకుని సీరియస్గా రోడ్డునే చూస్తూ డ్రైవ్ చేస్తుంటే అర్థమైంది నీకు బాగా కోపం వచ్చింది కదా, సరే రేపు నేను ఇచ్చే స్పెషల్ ట్రీట్కి రెడీ అవ్వు అయితే అన్నది నవ్వుతూ. నిజంగానా అని అడిగాడు తన వైపు చూసి. నిజంగా నిజం, నువ్వు ఊహించని రీతిలో చెప్తా అన్నది చేతులు రబ్ చేసుకుంటూ. మా నోడు ఆ సంతోషంలో కారు స్పీడ్ పెంచాడు. చిన్న బండి స్టాండ్ వేయగానే రఘు నిర్మల ఆటో దిగుతూ కనిపించారు. అమ్మా అంటూ ఆనందంగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు చిన్న. ఏరా కాలేజీ నుంచా అని అడిగాడు రఘు. అవును నాన్న అంటూ బ్యాగ్ తీసుకున్నాడు. చెల్లేది అని అడిగింది నిర్మల చుట్టూ చూస్తూ. ఆఫీస్కి వెళ్ళింది అంటూ నవ్వాడు. తను నాలుగు రోజుల నుంచి ఆఫీస్కి వెళ్ళడం లేదని చెప్పింది, ఇవాళ వెళ్ళిందా అంటూ అనుమానంగా చూశాడు రఘు. చిన్న ఏదో చెప్పేలోపు మరి నువ్వు తనని డ్రాప్ చేయలేదా అని అడిగింది నిర్మల. అంటే అమ్మ నాకు కొంచెం తలనొప్పిగా ఉంటేను తనతో వెళ్ళలేదు. అవును మీరేంటి కనీసం ఫోన్ కూడా చేయకుండా వచ్చేశారు అని అడిగాడు. ఫోన్ చేస్తే జాగ్రత్త పడటానికా అంటూ కోపంగా ముందుకు నడిచాడు రఘు. చిన్నాకి అర్థమైంది. ముగ్గురు లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తుంటే చిన్న బ్యాగ్ కింద పెట్టి మయూకాకి మెసేజ్ చేశాడు, అమ్మ నాన్న కేమ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని. లిఫ్ట్ రావడంతో నిర్మల బ్యాగ్ తీసుకుని ముందు లిఫ్ట్లోకి వెళ్ళింది. తర్వాత రఘు వెళ్ళాడు. అప్పుడే కాలేజీ నుండి వచ్చిన స్మైలీ చిన్నాని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి తను లిఫ్ట్ ఎక్కుతుంటే తోసుకుంటూ మరీ ఎక్కింది.
అంతే చిన్న, ఇప్పుడు ఈ మేక మెదడు ఏం వాగుతుందో అని కంగారు పడుతుంటే అంతలో స్మైలీ, అంటే నువ్వు మా మయూక వదిన ట్విన్ బ్రదర్వి అంటూ ఎగాదిగా చూసి, నా బుగ్గులు రెండుసార్లు లాగావు కదూ, అయిపోయావు అన్నది సీరియస్గా చూస్తూ. పాపం స్మాల్ బాయ్ పక్కనే ఉన్న రఘు నిర్మల వాళ్ళ వైపు చూడలేక చూడలేక చూశాడు. తల కొట్టేసినట్లు అయ్యింది. చూడు, ఇంకోసారి నా జోలికి వస్తే బాగోదు అంటూ వేలు చూపించి లిఫ్ట్ దిగింది. చిన్న గుటకలు మింగుతూ కామ్గా లిఫ్ట్లో నుండి బయటకు వచ్చాడు. స్మైలీ ఫోన్ రింగ్ అవుతుంటే తీసి, ఆ అత్త చెప్పు అన్నది. స్మైలీ, మయూక వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు, మన ఇంట్లోనే ఉంటారు, నేను వచ్చే వరకు వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో అంటూ ఫోన్ పెట్టేసింది. తన వెనకే వాళ్ళని చూసి స్మైలీ మొహంలో స్మైల్ ఎగిరిపోయింది. మీరు అంటూ తల గోక్కుంటూ అడిగింది. మా పేరెంట్స్ అని చెప్పాడు చిన్న. సారీ ఆంటీ, సారీ అంకుల్ అంటూ కీస్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. రండి రండి అంటూ వాళ్ళని ఆహ్వానించింది. లోపలికి వచ్చాక కూర్చోమని చెప్పి వాటర్ తెచ్చిచ్చింది. అయ్యో దేవుడా, ఇప్పుడు ఎలా అనుకుంటూ కంగారుగా చేతులు రబ్ చేసుకుంది. ఇక్కడ కాలేజీ నుండి చాలా దూరం వెళ్ళి కారు ఆపాడు ధ్రువ్. మయూక చుట్టూ చూస్తూ, ఏ ఏంటి అసలు మనుషులు లేని చోటుకు తీసుకొచ్చావు అని అడిగింది. ఆ ప్రపోజల్ ఏదో ఇప్పుడే చేయవే, ఎలా చేస్తావో అని ఎమ్మో ఎగ్జైటింగ్గా ఉన్నాను. అంత లోయలో పడి కూడా కమాన్ ధ్రువ్, చెర్రిగాడు ఇంకా ప్రపోజ్ చేయలేదు, వెరైటీగా ప్లాన్ చేసింది అని నాకు నేనే బూస్ట్ ఇచ్చుకుంటూ వచ్చాను అంటూ దగ్గరికి వచ్చాడు. అనుకున్నా తమరు కారు వేసుకుని వచ్చినప్పుడే ఇలాంటివి ఏవో అడుగుతారని అంటూ తనని తోసింది. ఈలోపు చిన్న నుంచి మెసేజ్ చూసి, అమ్మో నాన్న వాళ్ళు వచ్చారు, నాకు కంగారుగా ఉంది అంటూ ధ్రువ్ భుజం పట్టుకుంది. ఎందుకు కంగారు, ఈరోజు కాకపోతే రేపైనా తెలియాలిగా అన్నాడు. అందుకేనా రాత్రి తిట్టావు అంటూ బొంగుమూతి పెట్టింది. సరే ఇంటికి వెళ్దామా అని అడిగాడు. వద్దు, ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయి, నేను మేడంతో కలిసి వెళ్తాను అనడంతో కారు స్టార్ట్ చేశాడు. ఇక్కడ స్మైలీ కామ్గా వాళ్ళ ముందు నిల్చుని, మీరు ఏమైనా తింటారా అని అడిగింది. నిర్మల తనని చూసి నవ్వుతూ ఇలా రా అంటూ దగ్గరికి పిలిచి, నీకు టీ పెట్టడం వచ్చా అని అడిగింది. అంటూ తల అడ్డంగా ఊపింది స్మైలీ. చిన్న నువ్వెళ్ళి టీ పెట్టు అంటూ పైకి లేచి, మయూక రూమ్ ఎక్కడమ్మా అని అడిగింది. అదే అంటూ రూమ్ చూపించింది. నిర్మల రఘు బ్యాగ్ తీసుకుని అటు వెళ్ళగానే చిన్న స్మైలీ చేయి పట్టుకుని బరబరా కిచెన్లోకి లాక్కెళ్ళి, నీకు అసలు మైండ్ ఉందా, మా పేరెంట్స్ ముందు నన్ను ఇరికిస్తావా అంటూ మొట్టికాయ వేశాడు. స్మైలీ తల రుద్దుకుంటూ, నాకేం తెలుసు వాళ్ళు నీ పేరెంట్స్ అని అన్నది కొరకొర చూస్తూ. ఆ చూపేంటే భయపడాలా అంటూ నవ్వాడు. స్మైలీకి కోపం పెరిగి చిన్న కాలు గట్టిగా తొక్కింది. చచ్చా అనుకుంటూ మళ్ళీ బుగ్గల్లాగాడు. కరెక్ట్గా నిర్మల మళ్ళీ వచ్చి చూసింది. నన్నే కొడతావా ఇప్పుడు చూడు అని స్మైలీ అనుకుంటూ, చూడండి ఆంటీ మీ దగ్గర బుక్ చేశానని మళ్ళీ బుగ్గలు లాగాడు అంటూ ఏడుపు మొహం పెట్టింది. స్మాల్ బాయ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు.
చిన్న, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, రాని నీ చెల్లిని ఉందిలే ఇద్దరికీ అంటూ కోపంగా చూసింది. స్మైలీ మనసులో తీన్మార్ వేసుకుంటుంటే చిన్న తన వైపే సీరియస్గా చూస్తూ వెళ్ళిపోయాడు. ఇక్కడ మన మయూక, ఏంటి మయూక ఇంటికి వెళ్ళలేదా అని అడిగింది భార్గవి. లేదు మేడం, ఆఫీస్కి రావాలని అనిపించింది అంటూ నవ్వింది. మీ పేరెంట్స్ వచ్చారని రావేమో అనుకున్నా. మా పేరెంట్స్ ఏంటి మేడం అంటూ ఆశ్చర్యంగా చూసింది. మీ నాన్నగారు నీకు ఫోన్ చేయలేదా అని అడిగింది ఆశ్చర్యంగా. లేదు అంటూ డల్గా చెప్పింది. నాకు ఒక గంట క్రితమే ఫోన్ చేసి ఇలా వస్తున్నామని చెప్తే మన ఇంట్లో దిగమని నేనే చెప్పాను. అసలే స్మైలీకి కనీసం టీ పెట్టడం కూడా రాదు. సరే పద వెళ్దాం అంటూ లేచింది. దారిలో మయూక టెన్షన్ పడటం చూసి అంతా ఓకేనా అని అడిగింది. అంటూ ఓ నవ్వు నవ్వింది. అమ్మ ఏమంటుందో, నాన్న ఎంత ఫీల్ అయ్యారో అనుకుంటూ ఓ తెగ ఫీల్ అయిపోయింది. రఘు టీ తాగేసి వెళ్ళి ఎదురింటి బెల్ కొట్టబోయి అది కొంచెం తీసి ఉండటంతో నెమ్మదిగా డోర్ తీసి లోపలికి వెళ్ళాడు. హాల్లో ఎవరూ లేరు. ఎదురుగా బాల్కనీలో శ్రీధర్ అటువైపు తిరిగి సిగరెట్ తాగుతున్నాడు. రఘు కామ్గా మళ్ళీ ఫోన్ చేశాడు. పక్కనే ఉన్న ఫోన్ చూసి షో వీడొకడు అంటూ లిఫ్ట్ చేయకుండా వదిలేసి దమ్ము కొట్టాడు. రఘు మళ్ళీ చేశాడు. ఇంకా బాగోదని లిఫ్ట్ చేసి, ఆ రఘు నేను అది మరి రేఖాకి హెల్త్ బాగోలేదని హాస్పిటల్కి వచ్చాను, మళ్ళీ కాల్ చేశాను అంటూ కట్ చేసి అమ్మయ్య చేయడు అంటూ వెనక్కి తిరిగాడు.
ఇంకా
తననే కోపంగా చూస్తున్న రఘుని చూసి కొయ్యబారిపోయాడు. అరే రఘు అంటూ లేని నవ్వుని అప్పు తెచ్చాడు. ఎందుకురా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అడిగాడు సీరియస్గా. అంటే అది అంటూ దగ్గరికి వచ్చి రారా కూర్చో అంటూ చేయి పట్టుకున్నాడు. బయట నుంచి లోపలికి వచ్చిన రేఖ రఘుని చూసి కోపంతో ఏదో అనబోతుండగా, వచ్చావా అమ్మా రా, ఇన్నాళ్ళు మా పెంపకం గురించి మా పిల్లల గురించి ఓ తెగ తిట్టేదానివి, ఇప్పుడు చెప్పు నీ పెంపకం గురించి, అసలు అలా ఎలా నీ కొడుకు నా కూతురి మెడలో తాళి కట్టాడు అంటూ రివర్స్లో అందుకున్నాడు రఘు. శ్రీధర్ అంకుల్కి సౌండ్ లేదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మీ అమ్మాయి ఏం చేయకుండా అంటుంటేనే ఆగాగు, అసలు నా కూతుర్ని ఎందుకంటున్నావు? మా అమ్మాయే కాదు ఏ అమ్మాయి కూడా అలా తాళి కట్టించుకోవడానికి ఇష్టపడదు. ఇంకోసారి అవతల వాళ్ళ వైపు వేలు చూపించే ముందు నాలుగు వేలు నీ వైపు ఉన్నాయని గుర్తుపెట్టుకో అంటూ శ్రీధర్ వైపు చూసి, అంటే నీకు తెలిసే జరిగింది, అందుకే నా ఫోన్ కాల్స్ అవాయిడ్ చేస్తున్నావు, ధ్రువ్ వచ్చాక పిలు అంటూ కోపంగా వెళ్ళిపోయాడు. ఈసారి రేఖ ఆంటీకి మాట పెగల్లేదు మరి. మయూక లోపలికి వస్తూనే రఘు వైపు భయంగా చూసింది. రఘు తన వైపు సీరియస్గా చూస్తుంటే భార్గవి బాగున్నారా అంటూ పలకరించింది.
అంటూ తల ఆడించాడు రఘు. మయూక నిర్మలాని వెతుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళింది. తను వంట చేస్తుంటే అమ్మా అంటూ వచ్చి హగ్ చేసుకుంది. నిర్మల తన మెడలోని తాళి బయటకు తీసి చూసి, చాలా తప్పు చేశావు మయు, ఈ విషయం దాచి అంటూ కోపంగా చెప్పేసరికి భార్గవి తాను మాట్లాడటం పద్ధతి కాదని కామ్గా వెళ్ళిపోయింది. ఎంత నమ్మాను నిన్ను, మీ నాన్నైతే నిన్నటి నుంచి ఒకటే బాధ అంటూ కళ్ళు తుడుచుకుంది. మయూకకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక్కడ మన ధ్రువ్ డాడ్ కాలింగ్ అని చూసి లిఫ్ట్ చేసి, ఆ డాడ్ చెప్పు అన్నాడు కూల్గా. ఏంటి చెప్పేది, నీ మామ వచ్చాడురా, మంచి గరంగా ఉన్నాడు, నాకు మీ మమ్మీకి అయ్యింది, నెక్స్ట్ నువ్వే అంటూ ఫోన్ పెట్టేశాడు. అది విని ధ్రువ్ చూద్దాం అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు. ధ్రువ్ పైన మన రఘు ఎలా రియాక్ట్ అవుతాడో తర్వాతి అప్డేట్లు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.